SHOAP TV ప్రేక్షకులకు నమస్కారం. నటిగా, గాయనిగా, సంగీత దర్శకురాలిగా, సినీ నిర్మాతగా, చిత్ర దర్శకురాలుగా, రచయిత్రిగా, ఎడిటర్గా ఇలా పలు విభాగాలలో తనదైన ముద్ర వేసిన బహుముఖ ప్రజ్ఞాశాలి డాక్టర్ bhanumathi రామకృష్ణ గారు. వారి శతజయంతి సందర్భంగా ఈరోజు మనతో ఉన్నారు amalapurapu amrachari గారు. నమస్కారం అమరాచారి గారు.
నమస్తే అండి.
డాక్టర్ bhanumathi రామకృష్ణ గారి సినీ జీవిత విశేషాలను వివరించేందుకు ఈరోజు మా స్టూడియోకి వచ్చినందుకు మీకు ముందుగా ధన్యవాదాలు సార్. సో ముందుగా సార్, అసలు డాక్టర్ bhanumathi రామకృష్ణ గారి సినీ రంగ ప్రవేశం ఎలా జరిగిందో మాకు తెలియజేయగలరు సార్?
డాక్టర్ bhanumathi రామకృష్ణ గారి యొక్క కుటుంబ నేపథ్యంలో వారి తండ్రి గారు సంగీతం పట్ల ఎంతో మక్కువ కలిగిన వారే ఉన్నందువలన bhanumathi గారిని కూడా మంచి గాయనిగా చేయించాలని వారి అభిలాష. 1939లో అప్పటి ప్రఖ్యాత చిత్ర దర్శకులు చిత్తజల్లు పుల్లయ్య గారు వారు దర్శకత్వం వహిస్తున్నటువంటి వర విక్రయం సినిమాలో bhanumathi గారు తన 14వ ఏట కాళింది పాత్ర ద్వారా పరిచయం చేయటం జరిగింది. ఆ చిత్రంలో నటించే ముందు bhanumathi రామకృష్ణ గారి యొక్క నాన్నగారు కొన్ని షరతులు పెట్టారు. ఆ సినిమాలో నటించేటప్పుడు మగవారి యొక్క ఎలాంటి చేష్టలు కానీ నటన కానీ మా అమ్మాయి ఒంటి మీద పడటానికి వీల్లేదు, అలాంటి యొక్క పద్ధతులు అయితేనే మా అమ్మాయి నటిస్తుందని అడగటం జరిగింది. అసలు ఆ సినిమాలో హీరో అనే అతను లేడు, ఈ సినిమాలో హీరో హీరోయిన్ మొత్తం కూడా కాళింది పాత్ర ద్వారానే జరుగుతుంది అని హామీ ఇచ్చిన దాని మీదట వర విక్రయం చిత్రంలో కాళింది పాత్ర ద్వారా డాక్టర్ bhanumathi రామకృష్ణ గారు మొట్టమొదట సినీ రంగ ప్రవేశం చేశారు. ఆ సినిమా నటించడానికి ముందుగా అప్పటి ప్రొడక్షన్ మేనేజర్గా పనిచేస్తున్నటువంటి రేలంగి వెంకటరామయ్య గారు bhanumathi గారిని సి పుల్లయ్య గారి దగ్గరికి తీసుకురావటం, రేలంగి వెంకటరామయ్య గారు దగ్గర ఉండి bhanumathi యొక్క మంచి చెడ్డలు చూసుకుంటూ ఆ చిత్రంలో నటింపచేయటం జరిగింది.
వాహిని సంస్థలో డాక్టర్ bhanumathi రామకృష్ణ గారి సినీ ప్రస్థానం గురించి వివరించగలరు సార్?
డాక్టర్ bhanumathi రామకృష్ణ గారు వాహిని సంస్థలో రెండు చిత్రాల్లో పనిచేయటం జరిగింది. ఒకటి పూజ్య దర్శకులు బిఎన్ రెడ్డి గారి దర్శకత్వంలో స్వర్గసీమ, రెండు బిఎన్ రెడ్డి గారి యొక్క దృశ్య కావ్యం, సంగీత సాహిత్య నృత్య కావ్యమైనటువంటి మల్లేశ్వరి చిత్రాల్లో నటించడం జరిగింది. అయితే ఈ రెండు చిత్రాలు నటించేదానికి ముందుగా 1943లో కృష్ణ ప్రేమ అనేటటువంటి చిత్రానికి హెచ్వి బాబు దర్శకత్వం చేస్తుండగా ఆ చిత్రంలో bhanumathi రామకృష్ణ గారు నటించడం జరిగింది. ఆ చిత్రానికి సహాయ దర్శకులుగా పనిచేస్తున్నటువంటి రామకృష్ణ గారి యొక్క వ్యక్తిత్వం, వారి యొక్క నడవడికను గమనించి వారి పట్ల అచంచలమైన విశ్వాసంతో వారిని ప్రేమించి వివాహం చేసుకోవటం జరిగింది. ఆ శ్రీకృష్ణ ప్రేమ చిత్రం ద్వారా ఆ విధంగా వారి ఇరువురు భార్యాభర్తలు కావటం జరిగింది. అయితే ఆ చిత్రం తరువాత నిజానికి bhanumathi రామకృష్ణ గారు చిత్రాల్లో నటించకూడదు అనే ఒక నిర్ణయం తీసుకున్నప్పటికి కూడా వాహిని సంస్థ చిత్ర దర్శకులు బిఎన్ రెడ్డి గారి యొక్క కోరిక మేరకు స్వర్గసీమలో bhanumathi గారు నటించడం జరిగింది. ఈ స్వర్గసీమ చిత్రం కానీ మల్లేశ్వరి చిత్రం రెండు చిత్రాల్లో మనం గమనిస్తే bhanumathi రామకృష్ణ గారు స్వర్గసీమలో నటన మూడు దశలుగా ఉంటుంది. ఒకటి, భాగవతుల వీధి నాటకాలలో నటించే ఒక నటిగా చాలా యాస పాత్రలో, తరువాత సుబ్బులు నుంచి సుజాతగా మారినటువంటి నేపథ్యము, ఒక వ్యాంప్ క్యారెక్టర్ నటించడం జరిగింది. అదేవిధంగా మల్లేశ్వరి చిత్రంలో కూడా నందమూరి తారక రామారావు గారు నాగరాజు పాత్రలో చట్టాపట్టాలు వేసుకొని ఆ పల్లెటూరులో సరదాగా ఉండేటటువంటి ఒక అమ్మాయిని రాజుగారి యొక్క అంతఃపురంలో రాణివాసంలో ఉన్నప్పుడు జరిగేటటువంటి వైవిధ్యాన్ని కూడా ఆ చిత్రంలో bhanumathi రామకృష్ణ గారు చాలా గొప్పగా నటించడం జరిగింది. అంటే ఒకే చిత్రంలో మూడు వైవిధ్యమైనటువంటి విభిన్నమైనటువంటి నటనలో ఎక్కువ అవకాశం ఉన్నటువంటి చిత్రాలుగా మనం చెప్పుకోవచ్చు. అయితే అంతకుముందు ఈ స్వర్గసీమ చిత్రానికి కథ వ్రాసింది చక్రపాణి గారు. ఈ చక్రపాణి గారే తర్వాత విజయ సంస్థలో మిస్సమ్మ చిత్రంలో ముందుగా అనుకున్న ప్రకారంగా bhanumathi గారు నటించినప్పటికి కూడా వారు షూటింగ్కి వస్తున్నటువంటి ఆలస్య కారణాల వలన మరి ఏ కారణాల వలన కానీ ఆమెను తొలగించడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా తొలగించినప్పటికీ bhanumathi రామకృష్ణ గారు పంతం పట్టి చక్రపాణి గారి పేరిటనే ఒక చిత్రాన్ని నిర్మించి ఆ చిత్రానికి ఆమె సంగీత దర్శకురాలుగా కూడా చేయటం జరిగింది. ఆ విధంగా bhanumathi రామకృష్ణ గారు వాహిని సంస్థలో మల్లేశ్వరి, స్వర్గసీమ చిత్రాల్లో నటించడం ఆ వాహిని సంస్థకి ఎనలేని పేరు ప్రఖ్యాతులు సంపాదించి పెట్టడమే కాదు, ఆమె కూడా మహోన్నతమైనటువంటి నట శిఖరముగా దక్షిణ భారతదేశంలో కొనియాడబడింది.
వారి సారథ్యంలో ఆవిర్భవించినదే భరణి పిక్చర్స్. ఈ సంస్థ ద్వారా వెలువడిన చిత్రాల విశేషాల గురించి.
bhanumathi రామకృష్ణ గారు వివాహం చేసుకున్న తర్వాత వారు సొంతంగా 1946లో మొట్టమొదటిసారిగా రత్నమాల అనే చిత్రాన్ని నిర్మించడం జరిగింది. ఆ చిత్రానికి కథా రచయిత్రి bhanumathi రామకృష్ణ గారు. ఆ రత్నమాల 1946లో దిగ్విజయంగా నడిచిన తరువాత రెండో చిత్రంగా వారు లైలా మజ్ను అనేటటువంటి చిత్రాన్ని అక్కినేని నాగేశ్వరరావు గారితో కలిసి నటించడం జరిగింది. అప్పటి అగ్రగామిగా ఉన్నటువంటి సంస్థల్లో బహుముఖ ప్రజ్ఞ కలిగినటువంటి భరణి సంస్థ విభిన్నమైనటువంటి రీతులలో అనేక చిత్రాలు నిర్మించడం కూడా జరిగింది. లైలా మజ్ను తరువాత ప్రత్యేకించి చెప్పదగిన చిత్రం బాటసారి విప్రనారాయణ. అక్కినేని నాగేశ్వరరావు గారి యొక్క నట ప్రస్థానంలో వారి ఎదుగుదలలో భరణి పిక్చర్స్ యొక్క సంస్థ ఇతోధికంగా సహాయ సహకారాలు అందించిన విషయం ఆనాటి ప్రేక్షకులందరికీ తెలిసినటువంటిదే. తరువాత bhanumathi రామకృష్ణ గారు 1953లో చండీరాణి అనేటటువంటి చిత్రానికి తాను ద్విపాత్రాభినయం పోషిస్తూ ఆ చిత్రానికి సంగీత పర్యవేక్షణ చేస్తూ ఆ చిత్రంలో ఎడిటింగు పలు శాఖలను నిర్వర్తిస్తూ తెలుగు, తమిళ, హిందీ మూడు భాషల్లో ఏకకాలంలో నిర్మించినటువంటి ఘనత ఒక పద్మశ్రీ bhanumathi రామకృష్ణ గారికే చెందుతుంది. ఈ సందర్భంగా మరొక విషయం చెప్పదలుచుకున్నాను. అసలు మన దక్షిణ భారత చలనచిత్ర నటీమణులలో అగ్రగామిగా చెప్పుకోదగినటువంటి bhanumathi రామకృష్ణ గారి గురించి చెప్పే ముందు మన ప్రపంచ చలనచిత్ర రంగంలో మొట్టమొదటి మహిళా దర్శకురాలు అలీస్ గై బ్లాచ్. ఈమె సోలాక్స్ స్టూడియోకు అధినేత.
ఆమె 1906లో మూకీ చిత్రం the life of Christ అనే చిత్రాన్ని నిర్మించి దర్శకత్వం వహించగా, ఆ చిత్రాన్ని దాదాబాయి ఫాల్కే 1910వ సంవత్సరంలో బొంబాయిలో క్రిస్మస్ రోజును చూచి ఇన్స్పైర్ అయి తీసినటువంటి తొలి మూకీ చిత్రం రాజా హరిశ్చంద్ర. ఆ విధంగా తొలి మహిళా దర్శకురాలు ప్రపంచంలో గై బ్లాచ్ అయితే, హిందీలో మొట్టమొదటి సంగీత దర్శకురాలు అలనాటి ప్రఖ్యాత నటి నర్గిస్ తలి జద్దనబాయి గారు, తరువాత మొట్టమొదటి మహిళా దర్శకురాలు ఫాతిమా బేగం గారు. ఈ హిందీ చలనచిత్రంలో వీరు నటి, గాయని, దర్శకురాలు మాత్రమే. కానీ తమిళ చిత్ర పరిశ్రమలో ప్రారంభంలో 1935-36లో టిపి రాజ్యలక్ష్మి నటి, గాయని, రచయిత్రి, సంగీత దర్శకురాలు. ఆమె ద్విపాత్రాభినయం చేస్తూ మిస్ మాలిని అనే చిత్రంలో ఆమె నటించడం జరిగింది. టోటల్గా ఈ యొక్క ప్రపంచ మొట్టమొదటి మహిళా దర్శకురాలు నుంచి bhanumathi రామకృష్ణ గారి వరకు బేరీజు వేసుకొని చూస్తే మనకి ప్రపంచ స్థాయిలో అత్యున్నతమైనటువంటి బహుముఖ ప్రజ్ఞాశాలిగా డాక్టర్ bhanumathi రామకృష్ణ గారిని పేర్కొనడంలో భారతీయులమే కాదు, యావత్ ప్రపంచం కళాకారులందరూ కూడా గర్వించదగ్గ మహోన్నత నటి డాక్టర్ పద్మశ్రీ bhanumathi రామకృష్ణ గారు.
సార్, పురుషాధ్యత గల మన తెలుగు చలనచిత్ర పరిశ్రమలో డాక్టర్ bhanumathi రామకృష్ణ గారి వ్యక్తిత్వం యొక్క ప్రత్యేకత ఏమిటంటారు?
డాక్టర్ bhanumathi రామకృష్ణ గారి యొక్క వ్యక్తిత్వం గురించి చెప్పే ముందు తమిళ చిత్ర పరిశ్రమలో ఆమె నటించిన కొన్ని చిత్రాల గురించి చెప్పుకోవాలి. ఒకటి, మోడర్న్ థియేటర్స్ వారు నిర్మించినటువంటి టిఆర్ సుందరం గారు నిర్మించి దర్శకత్వం వహించినటువంటి ఆలీబాబా 40 దొంగల చిత్రంలో ఎంజీఆర్ గారు bhanumathi గారితో కలిసి నటించారు. ఇక్కడ ఎవరు నటించినా bhanumathi రామకృష్ణ గారితో కలిసి నటించారు అనేదే చెప్పడం జరుగుతుంది తప్ప రామారావు గారు, నాగేశ్వరరావు గారు ప్రక్కన bhanumathi గారు నటించడం అనే పదం ఈ యొక్క నటికి చెందేది కాదు. కారణం ఏమిటంటే ఆమె యొక్క వ్యక్తిత్వం కానీ, ఆమెకున్నటువంటి ప్రజ్ఞా పాటవాలు కానీ, ఆమె యొక్క బిహేవియర్ కానీ, ఆమె యొక్క క్రమశిక్షణ కానీ, ఆమె యొక్క కుటుంబ నేపథ్యం కానీ పలు కోణాలలో విభిన్న పార్శ్వాలలో ఆమె గురించి విశ్లేషిస్తే ఆనాడు ఆ చిత్రంలో నటించే ఎంజిఆర్ గారు కూడా సహోదరి అనేటటువంటి పిలుపుతోని పిలిచారే తప్ప ఆ నటించేటప్పుడు ఎక్కడా ఒంటి మీద చేయటం కానీ జరగలేదు. ఒక్క పాటలో మాత్రం bhanumathi గారి యొక్క భుజం మీద ఉన్నటువంటి ఆ యొక్క వస్త్రాన్ని సర్దినట్టుగా కనపడతారు తప్ప ఇంకా రెండో దగ్గరికి తీసుకురావడం కూడా జరగలేదు. రెండో చిత్రం అన్నయ్య. అన్నయ్య చిత్రం ఆమెకి జాతీయ అవార్డు తెచ్చిపెట్టినటువంటి చిత్రం. ఆ చిత్రంలో షావుకారు జానకి, డాక్టర్ bhanumathi గారు, ఎస్వి రంగారావు గారితో కలిసి హర్నాథ్ గారు నటించడం జరిగింది. అన్నయ్య చిత్రంలో కూడా ఆమె యొక్క నటన, ఆ నటనలో ఉన్నటువంటి మెళుకువలు చూస్తే చాలా విభిన్నమైనటువంటి విధంగా కనపడుతుంది. మూడో చిత్రం ఎస్ఎస్ వాసన్ గారు నిర్మించి దర్శకత్వం వహించినటువంటి మంగళ చిత్రం. ఆ మంగళ చిత్రమే మన తెలుగులో మంగమ్మ శపథముగా డివిఎస్ ప్రొడక్షన్స్ వారు నిర్మించడం జరిగింది. ఆ మంగళ చిత్రంలో కూడా రంజన్ గారితో కలిసి నటించడం జరిగింది. ఆ చిత్రంలో కూడా ఎక్కడ నిర్మాత కానీ, దర్శకుడు కానీ, ఆ చిత్రంలో నటించినటువంటి హీరో కానీ ఎవరు కూడా ఆమె ఒంటి మీద చెయ్యి వేసి నటించే అంత అవసరము, అంత చనువు ఎవరికి ఇవ్వలేదని చెప్పాలి. అంత అత్యున్నత స్థాయిలోనే పరిశ్రమలో వారందరూ కూడా ఆమెను గౌరవించడం జరిగింది.
బహుముఖ ప్రజ్ఞాశాలైన డాక్టర్ bhanumathi రామకృష్ణ గారిని వరించిన అవార్డులు గురించి తెలియజేయగలరు సార్?
ఆమెకి భారత ప్రభుత్వం వారు పద్మశ్రీ పురస్కారము, పద్మ విభూషణ్ పురస్కారం ప్రదానం చేయడం జరిగింది. 2, అన్నయ్య చిత్రంలో జాతీయ నటిగా, తరువాత నందమూరి తారక రామారావు గారితో కలిసి నటించిన పల్నాటి యుద్ధం చిత్రంలో నాగమ్మ పాత్ర నటించినందుకు గాను ఆ చిత్రంలోను, తరువాత అంతస్తులు చిత్రంలో bhanumathi గారి నటనకు జాతీయ అవార్డులు రావడం జరిగింది. అంతేకాదు, ప్రపంచ చలనచిత్ర మహోత్సవంలో ప్రపంచ మహిళగా డాక్టర్ bhanumathi రామకృష్ణ గారిని ప్రపంచ దేశాలు గుర్తించి గౌరవించడం కూడా జరిగింది. అంతేకాదు, అన్నాదురై, కరుణానిధి లాంటి ఉద్దండులు సైతం నటనకు వ్యాకరణం లాంటి వారిని bhanumathi గారిని కొనియాడటం జరిగింది. నటిగే కాదు, ఆమె రాసినటువంటి అత్తగారి కథల చిత్రానికి జాతీయ బహుమతి రావడం జరిగింది. ఆమె సంగీతము, సాహిత్యము రెండింటిని కూడా రెండు కళ్ళుగా భావించి సమపాళల్లో పోషించినటువంటి పాత్రలో మీకు ఉదాహరణకు ప్రముఖ నటులు చలంగారు నిర్మించి మధ్యలో వదిలేసినటువంటి మట్టిలో మాణిక్యం చిత్రాన్ని ఎలాగ తీయాలనేటటువంటి మీమాంసలో డైరెక్టర్ బివి ప్రసాద్ గారు తలపట్టుకున్నప్పుడు bhanumathi గారి దగ్గరికి వెళ్ళి, అమ్మా ఈ చిత్రం కొంతవరకు తీశాము, మాకేం పాలు పోవట్లేదు, మీరు ఈ చిత్రంలో నటించి దీన్ని ఒక మాకు తుది రూపురేఖలు దిద్ది మాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నామని అడిగితే ఆమె చలానికి వదిన పాత్రగా మలచి ఆ చిత్రంలో ఆ పాత్రకి కావలసినటువంటి మాటలు ఆమె రాసి ఆ చిత్రంలో నటించి ఆ చిత్రానికి అఖండ విజయాన్ని చేకూర్చినటువంటి గొప్ప నట విదుషీమణి డాక్టర్ bhanumathi రామకృష్ణ గారు.
డాక్టర్ bhanumathi రామకృష్ణ గారి సినీ జీవిత ప్రస్థానం గురించి ఈరోజు మా SHOAPTV YouTube ఛానల్కి వచ్చి మా ప్రేక్షకులకు తెలియజేసినందుకు గాను మీకు ధన్యవాదాలు అమరాచారి గారు.
నమస్తే.